ఇప్పుడే అందిన వార్త, దేశమంతా షాక్, కేంద్రపాలిత ప్రాంతంగా తిరుపతి. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్ని మిస్ కాకుండా మీకు ముందుగా తెలియజేయడానికి అంటే ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది. అలాగే వీడియోని లైక్ చేసినట్లయితే మరింత మందికి వీడియో రీచ్ చేసిన వారు అవుతారు. సో ఇంక వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. ఏపీలో తిరుమల లడ్డూ కల్తీ వ్యవహారంపై సీఎం చంద్రబాబు చేసిన ఆరోపణలు ఇప్పుడు తీవ్ర కలకలం రేపుతున్నాయి. దీనిపై అన్ని వర్గాల వారు స్పందించారు. ఇక ఇదే అంశంపై వాస్తవాలు నిగ్గు తేల్చాలని కోరుతూ సుప్రీంకోర్టులో దాఖలైన పిటిషన్లపైన కూడా విచారణ జరుగుతోంది. ఈ నేపథ్యంలోనే ప్రజాశాంతి పార్టీ అధ్యక్షుడు కేఏ పాల్ సుప్రీంకోర్టులో మరో కీలక పిటిషన్ దాఖలు చేశారు. ఇందులో భక్తుల మనోభావాల్ని దృష్టిలో ఉంచుకొని తిరుపతిని కేంద్రపాలిత ప్రాంతంగా మార్చాలని సుప్రీంను కోరారు. తిరుపతి లడ్డూ వివాదంపై సిట్ దర్యాప్తు సరిపోతుందా లేక సిబిఐ విచారణ జరిపించాలా అన్న మీమాంస ఓవైపు సుప్రీంకోర్టులో కొనసాగుతున్న నేపథ్యంలో ఇవాళ కీలక తీర్పు వెలువడుతుందని అంతా భావిస్తున్నారు. ఇక ఇదే సమయంలో సిబిఐ దర్యాప్తు జరిపించాలని కోరుతూ కేఏ పాల్ సుప్రీంకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. అంతటితో ఆగకుండా తిరుపతిని కేంద్రపాలిత ప్రాంతంగా మార్చేలాగా ఆదేశాలు ఇవ్వాలని కూడా కోరారు. దీని వెనుక ఉన్న కారణాలను కూడా ఆయన పిటిషన్లో వివరించడం జరిగింది. ప్రపంచవ్యాప్తంగా ఉన్న ఏడు వందల నలభై మంది క్యాథలిక్ క్రైస్తవుల కోసం వాటికన్ ప్రత్యేక దేశంగా ఉందని కేఏ పాల్ పిటిషన్లో తెలిపారు. అలాగే కోట్లాది మంది భక్తులు వచ్చే తిరుపతిని కేంద్రపాలిత ప్రాంతంగా చేస్తే తప్పేంటని పాల్ ప్రశ్నించారు. ఇప్పటికే లడ్డూ వివాదం తర్వాత కేంద్రపాలిత ప్రాంతం డిమాండ్లు వస్తున్న నేపథ్యంలో కేంద్రం మాత్రం నోరు మెదపటం లేదు. కానీ సుప్రీంకోర్టులో మాత్రం కేంద్రం తన అభిప్రాయం చెప్పాల్సిన పరిస్థితి ఎదుర్కానుంది. మరోవైపు సీఎం చంద్రబాబు వంద రోజుల పాలన వైఫల్యాల నుంచి దృష్టి మళ్లించేందుకే తిరుమల లడ్డూ వివాదాన్ని తెరపైకి తెచ్చినట్లు పాల్ ఆరోపించారు. లడ్డూకు వాడిన నెయ్యి కల్తీపై జులైలో నివేదిక వస్తే సెప్టెంబర్ వరకు ఆగి ఎందుకు ఆరోపణలు చేశారని చంద్రబాబు నాయుడు ప్రశ్నించారు. మరి సుప్రీంకోర్టు ఎటువంటి నిర్ణయం తీసుకుంటుందని ఇదైతే తెలియాల్సి ఉంది. దానికి సంబంధించి ఏ అప్డేట్ వచ్చినా వెంటనే మన ఛానల్ ద్వారా మీకు తెలియజేయడం జరుగుతుంది. సో వీడియో తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.